రాథోడ్ అనే గుండాని. We want, we want, we want. Sir వీళ్ళు కూడా ఇప్పుడు మనం మనం అంటే నా నాకు నాకేమన్నా కానివ్వండి, అందరికి న్యాయం జరగాలి, అందరికి న్యాయం. తెలంగాణ తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజాస్వామిక వాదులందరూ ఖండించాలి. ఏదైతే పల్లం ప్రవీణ్ గూండానో ఆ గూండాను ఇక్కడ నుండి సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసే వరకు ఆ పల్లం ప్రవీణ్ ని, ఆ వినోద్ని, ఆ ఆ యొక్క బొగ్గు రమేష్ ని, రాథోడ్ని, నలుగురిని సస్పెండ్ చేసే వరకు నేను ఇక్కడనే హంగర్ స్ట్రైక్ చేస్తాను. ఈ రోజు పోలీస్ కేసు పెడతాను. పోలీస్ కేసు వచ్చిన తర్వాత నేను ఇక్కడనే ఈ ఆఫీస్ ముందే నాకు న్యాయం జరిగే వరకు, వాళ్ళని అరెస్టు చేసే వరకు నేను హంగర్ స్ట్రైక్ కూర్చుంటాను. ఈ రోజు నుండి గూండాలను అరెస్ట్ చేయాలి. గూండాలను, డాక్టర్ గూండాలను, డాక్టర్ గూండాలను, వినోద్ అనే గూండాని. ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా జనరల్ ట్రాన్స్ఫర్స్ మీద ఉన్న బ్యాన్ ని ఎత్తివేయడం వల్ల సీఎం గారికి ధన్యవాదాలు తెలిపే ప్రోగ్రాంతో, అదే విధంగా ఏదైతే జనరల్ ట్రాన్స్ఫర్స్ ట్రాన్స్పరెంట్ గా జరగాలి, ఎలాంటి అవినీతికి తావుండవద్దు అని చెప్పడానికి డిఎంఈ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. ఆ రిప్రజెంటేషన్ ఇచ్చే భాగంగానే ఈ రోజు వస్తుంటే కొందరు గూండాలు, గూండాలు ఎవరంటే గాంధీ నుండి, ఉస్మానియా నుండి, నీలాఫర్ నుండి దాదాపు యాభై ఏడు మంది. ఈ యాభై ఏడు మంది నా మీద, ఎందుకంటే వీళ్ళు అసోసియేషన్ పేరు మీద, అసలు ఇది టీజీడీఏ అనేది తెలంగాణ గవర్నమెంట్ అసోసియేషన్, తెలంగాణ అసలు తెలంగాణ గవర్నమెంట్ రికగ్నేషన్ ఇవ్వలేదు. ఇది ఎప్పుడంటే టూ థౌజండ్ ట్వెల్వ్ లో ఆంధ్రప్రదేశ్ లో సమైక్య ఆంధ్ర ఉన్నప్పుడు రిప్రజెంటేషన్ వాళ్లకు రికగ్నేషన్ ఇచ్చిండ్రు. ఆ తర్వాత అసోసియేషన్ యాక్టివిటీస్ లేవు. అసోసియేషన్ లో గొడవల వల్ల వివిధ కోణాల వల్ల వివిధ సంఘాలుగా డివైడ్ అయింది. డివైడ్ అయిన తర్వాత తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళకి రికగ్నేషన్ చేయలేదు. మేము అదే చెప్తున్నాం, రికగ్నేషన్ లేని అసోసియేషన్ కి మీరు ఎట్లా అవకాశాలు కల్పిస్తారు, ఒకవేళ యాభై ఏడు మందిని ఇక్కడనే ఎట్లా ఎగ్జామ్షన్ ఇస్తారు అనేసి మేము చెప్పడానికి మేడానికి ఒక రిప్ర ప్రజాస్వామ్యబద్ధంగా రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాం. రిప్రజెంటేషన్ ఇస్తుంటేనే నేను లోపలికి వెళ్తుంటేనే ఒక యాభై ఏడు మంది గూండాలు ఉస్మానియా మెడికల్ కాలేజీలో మీటింగ్ పెట్టుకొని ఇక్కడికి ఆ చింత చెట్టు కింద కూర్చొని నేను లోపలికి ఎంటర్ అవుతుంటేనే ఒక్కసారి నా మీద దండయాత్ర చేసిండ్రు. ముఖ్యంగా పల్లం ప్రవీణ్, బొంగు రమేష్, వినోద్, మరి మరి రాథోడ్, ఈ నలుగురు కలిసి నన్ను ఇష్టారాజ్యంగా కొట్టి తల మీద ఇక్కడ ఇక్కడైతే గిచ్చారు. గో స్పెట్స్ కూడా స్పెట్స్ కూడా ముక్కలు అది పగిలిపోయినాయి.
నాకు న్యాయం కావాలి. ఏదైతే గూండాలు నా మీద దండయాత్ర దాడి చేసిండ్రో ఆ గూండాలని అరెస్ట్ చేయాలి. నాకు న్యాయం జరగాలి. వాళ్ళని సస్పెండ్ చేయాలి. డిఎంఈ గారు ఆఫీస్ ముందే ఈ రోజు ఇంత ఇంత దౌర్జన్యం బిహేవ్ చేస్తుంటే, వీళ్ళ దౌర్జన్యం ఇప్పటి నుండి కాదు, గత పది సంవత్సరాల నుండి జరుగుతుంది. ఏ ఆఫీసర్ ప్రశ్నించినా వాళ్ళ మీద దండయాత్ర చేస్తారు. అది మీడియా మీడియా ముక్కు మీడియా వాళ్ళకు కూడా తెలుసు. ఇక్కడ కలిసి ఇక్కడ చుట్టుముట్టు పోలీస్ స్టేషన్ లో కూడా తెలుసు. వాళ్ళు ఒకరి పైన ఒకరు పోలీస్ కేసులు కూడా పెట్టుకున్నారు గతంలో. అదే విధంగా అందరిని ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళని దండయాత్ర దాడి చేయడమే చేస్తున్నారు. ఇలాంటి వాళ్లకు ఈ యొక్క డాక్టర్ ప్రొఫెషన్ లో ఉండడమే వాళ్లకు వాళ్ళకు నిజంగా చెప్తున్నాను, వాళ్ళు అర్హులు కారు. అలాంటి వారిని సస్పెండ్ చేయాలనేసి నేను కోరుకుంటున్నాను. ఈ జరిగిన అవమానానికి వాళ్ళ మీద సీఎం గారు ఎంక్వైరీ జరిపి వాళ్ళ మీద ఎమ్మడే యాక్షన్ తీసుకోకపోతే నేను హంగర్ స్ట్రైక్ దిగుతాను. అంటిల్ డెత్. నేను చచ్చిన అవమానం చావుతో పోదు. వాళ్లకు శిక్ష పడిన తర్వాతనే నాకు అవమానం పోతుంది. అందుకే నేను ఈ రోజు నుండి డిఎంఈ ఆఫీస్ ముందే హంగర్ స్ట్రైక్ చేయాలని నేను నిర్ణయించుకుంటున్నాను. నేను ఇక్కడనే కూర్చొని, ఈ మెట్ల మీదనే కూర్చొని నేను ఈ రోజు నుండి హంగర్ స్ట్రైక్ చేయాలని అనుకుంటున్నాను. దానికి న్యాయం, నాకు న్యాయం జరుగుతుందని జరగాలని డిఎంఈ గారు నాకు అస్యూరెన్స్ ఇస్తే తప్ప నేను ఇక్కడ నుండి కదలను.
అంత లోపల అందరూ కలిసి ఒక మనిషిని కొడతా ఉన్నారు, ఒక డాక్టర్ని కొడుతున్నారు. ఇంత చదువు చదువుకొని ఇంత కొట్టుకోవడానికా ఇలా అనేసి చాలా షాక్లోకి వెళ్ళిపోయి మేము ఆ డాక్టర్ని వాళ్ళని విడదీయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందరికీ వీడియోలు తీసుకోవాలనే ఆలోచన ఇట్లాంటివి రావండి. ఫస్ట్ మేము అలాంటి వాళ్ళమైతే ముందే వీడియోలు అన్నీ అరేంజ్ చేసుకుంటాం. ఆ గొడవ ఘోరాన్ని చూడలేక డాక్టర్ని పట్టుకుందాము అని వాళ్ళని విడిపించాలని చూస్తున్నాం. కానీ ఇలా కావాలి, సాక్ష్యాలు కావాలి అని అంటే నిలబడి వీడియోలో తీసిండే వాళ్ళు. నిజంగా చాలా బాధపడుతున్నాము. మా డాక్టర్ల తరఫున, మా పెరిఫెరల్ డాక్టర్స్ తరఫున రియల్లీ దీన్ని ఖండిస్తున్నాము. దీనికి సార్కు సపోర్ట్గా మేమందరం హంగర్ స్ట్రైక్లో పాల్గొంటాం నిజంగా.